హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. నేను మీ జ్యోతి ప్రసాద్. ఓకే ఫ్రెండ్స్, మనకి ఈరోజు వీడియోలో మనము రెండు విషయాల గురించి తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఒకటి వచ్చేసి ఎక్కువగా ఫ్లవర్స్ రావాలి అంటే మన మొక్కలకి ఎటువంటి ఫర్టిలైజర్ ఇవ్వాలి, అండ్ ఈ వర్షాకాలంలో మన గులాబీ మొక్కలకు వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, వాటిని మనం ఎలా నియంత్రించాలి అనే రెండు విషయాల గురించి మాట్లాడుకుందాం. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ మీ మొక్కలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా సరే మీరు కామెంట్ చేయండి, ఓకేనా? ఫస్ట్ అయితే మనము ఇంట్లో దొరికే న్యాచురల్ ఫర్టిలైజర్ తయారు చేసుకుందాం. దీంట్లో ఎక్కువగా మనకి బనానా పీల్స్లో పొటాషియం, మెగ్నీషియం ఉంటుందన్నమాట. అండ్ పీల్స్ మనం ఎండబెట్టుకొని పౌడర్ చేసుకొని కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఒక వన్ లీటర్ వాటర్లో మనము ఆ ముక్కలను వేసుకొని ఒక టూ డేస్ పాటు పక్కన పెట్టుకోవాలి, ఓకేనా? అండ్ ఇప్పుడైతే ఈ మొక్కకి మనము మెయింటెనెన్స్ చేద్దాము. అండ్ వర్షాకాలంలో మనము ఫ్లవర్స్ ఎక్కువగా రావడానికి అవకాశం ఉంటుంది. అండ్ చూడండి, మనం అయితే కటింగ్ అయితే చేసాము. కటింగ్ చేసిన ప్రతి చోట ఎంచక్క మనకి న్యూ బ్రాంచెస్ అయితే వచ్చాయి. న్యూ బ్రాంచెస్ వచ్చిన ప్రతి చోట మనకి మొగ్గలు పువ్వులు ఎక్కువగా రావడం జరుగుతుందన్నమాట. అండ్ మనం తరచుగా చూస్తూ ఉంటాము అండ్ గులాబీ మొక్కలకి ఈ విధంగా మచ్చలు రావడం, ఆకుల మీద మచ్చలు రావడం. ఇది ఎందుకు జరుగుతుందంటే మొక్కకి వాటర్ ఎక్కువ అయిపోవడం వల్ల మొక్క ఆకులు ఈ విధంగా పండి రాలిపోవడం జరుగుతూ ఉంటుందన్నమాట, ఓకేనా? దీనికి మనం భయపడాల్సిన అవసరం ఏం లేదనమాట. అండ్ ఈ మొక్కకి మనము మొక్క మొదట్లో వేపపిండిని మనము యాడ్ చేసినట్టయితే మొక్క హెల్తీగా డెవలప్ అవుతుంది అనమాట. అండ్ మొక్క వేర్లకు ఎటువంటి ఫంగస్ ఉన్నా సరే మనము వేపపిండి వేయడం వల్ల మొక్క వేరుకి వచ్చిన ఫంగస్ అనేది తగ్గిపోయే అవకాశం ఉంటుంది. అండ్ వేపపిండి ప్రతి ఒక్కరు ఇంట్లో ఉండాల్సిన ఫర్టిలైజర్. అండ్ మనకి ఏం చక్క ఒక హాఫ్ కేజీ మీరు ఆన్లైన్లో తీసుకోండి. అండ్ వీటితో పాటు ఎప్సమ్ సాల్ట్ తీసుకోండి, అండ్ పొటాషియం తీసుకోండి. అండ్ మీకు ఏ ఫర్టిలైజర్ అయితే కావాలో ఆ ఫర్టిలైజర్స్ అయితే ఒక హాఫ్ హాఫ్ కేజీ అయితే తీసుకోండి, ఓకేనా? వన్ ఫిఫ్టీ అలా ఉంటుంది అనమాట. అమెజాన్లో మనకి మీరు సెర్చ్ చేయగానే మీకు ఎంచక్క లింక్ అనేది ఓపెన్ అయిపోతుంది. ఓకే, చూస్తున్నారు కదా మన కుండీలో ఉన్న మట్టి ఎంత పొడి పొడిగా ఉందో. నైట్ అయితే కొద్దిగా వర్షం అయితే పడిందనమాట. అయినా సరే మన మట్టి చాలా పొడి పొడిగా ఉంది. ఓకే, అండ్ మీరు మట్టి మిశ్రమం మొక్క నాటుకునేటప్పుడే మట్టి మిశ్రమం అనేది మనం మంచిగా మనము మిక్స్ చేసుకుంటే ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది అనమాట. ఎంత వర్షం పడ్డా సరే మొ కుండీలో నీళ్లు నిలవకుండా వెళ్ళిపోతాయి. ఓకే ఫ్రెండ్స్, గుప్పెడంతా వేపపిండిని అయితే మొక్క మొదట్లో అయితే వేయండి. అండ్ వాటితో పాటు కొద్దిగా జెమీ సీడ్స్ అయితే వేయండి. ఓకే, వేసాం కదా. ఇప్పుడైతే మనము మట్టితో కవర్ చేసుకోండి. వన్ సైడ్ వేసుకోండి, కుండి చివరికి వన్ సైడ్ వేసుకోండి. అండ్ ఇప్పుడైతే మనము బనానా పీల్స్ ఫర్టిలైజర్ తయారు చేసాం కదా, మెగ్నీషియం పొటాషియం ఉంటుందన్నమాట. అండ్ ఈ ఫర్టిలైజర్ మనము ఇచ్చేద్దాం. ఇప్పుడు మార్నింగ్ టైంలో నేను ఈ ఫర్టిలైజర్ ఇవ్వడం జరుగుతుందన్నమాట. కుండీలో కొద్దిగా వాటరింగ్ ఉంది కాబట్టి మనము నార్మల్ వాటర్ కాకుండా మనకి పొటాషియం, రిచ్ పొటాషియం ఉన్న ఫర్టిలైజర్ అయితే ఇస్తున్నాను. ఎందుకంటే వేపపిండి అండ్ ఇప్పుడు మనం ఇచ్చిన జెమీ సీడ్స్ రెండు కరిగి మన మొక్క వేర్లకి చేరాలి కాబట్టి ఈ ఫర్టిలైజర్ అయితే నేను ఇస్తున్నాను అనమాట. ఓకే ఫ్రెండ్, చూసారు కదా, ఇంతే. మీరు టెన్ డేస్కి టెన్ డేస్కి ఒకసారి, ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి మొక్కకి మెయింటెనెన్స్ చేయండి అండ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉండండి. మొక్కలకి ఆకులు, మనకు ఒక కామెంట్ వచ్చింది, మొక్క ఆకులు గులాబీ ఆకులు పొడి పొడిగా రాలిపోతున్నాయి అని చెప్పేసి వచ్చిందనమాట. ఏం ఎందుకంటే ఇప్పుడు వర్షాకాలంలో వర్షాలు ఎక్కువ పడుతుంటాయి, మనం నాటుకునే విధానం బాగా లేకపోతే ఆ విధంగా మొక్కలు చనిపోయే అవకాశం ఉంటుందన్నమాట. మొక్కలో వాటర్ పోసిన వెంటనే వెళ్ళిపోవాలన్నమాట. అండ్ కొంతమంది అయితే కుండీ మొక్కలు నాటుకునేటప్పుడు హోల్స్ కూడా చేసుకోవట్లేదు. హోల్స్ చేసుకొని కుండీలో మొక్కలు నాటుకోండి. ఓకేనా. ఇప్పుడు ఫ్లవరింగ్ అయిపోయింది, మనం కట్ చేయలేదు. ఈ విధంగా ప్రూమింగ్ చేసుకోండి, ఎండిపోయిన కొమ్మలు కట్ చేసుకోండి. అప్పుడు మన మొక్క ఈ విధంగా న్యూ బ్రాంచెస్ వచ్చి ఎక్కువ ఫ్లవర్స్ రావడానికి అవకాశం ఉంటుంది ఫ్రెండ్స్. చూసారు కదా, సింపుల్ సింపుల్ ఫర్టిలైజర్స్, మనం ఇంట్లో దొరికే ఫర్టిలైజర్స్తో మన మొక్కని మనం ఎంచక్కా డెవలప్ చేసుకోవచ్చు. ఓకేనా. Thank you for watching. Take care. Please subscribe చేసుకొని సపోర్ట్ చేయండి.